అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform అందించే ప్రాథమిక శోధన మరియు రక్షణ అనే కోర్సుకు సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఆడిటోరియాలు లేదా విభాగించబడిన ప్రాంతాలలో శోధన విధానం హైబ్రిడ్ విధానం అండి. సెకండ్ క్వశ్చన్, గోల్డెన్ అవర్ అంటే ఏంటి? విపత్తు జరిగిన తర్వాత మొదటి గంటను గోల్డెన్ అవర్ అంటాం. నేను వినిపిస్తే అనేది ఏంటి? హైలింగ్ శోధన. ఫోర్త్ క్వశ్చన్, సాధారణ అత్యవసర సంకేత ప్రకటన పద్ధతి. ఆన్సర్ హంపాల కొట్టడం. ఫిఫ్త్ క్వశ్చన్, మీరు ఒక బాధితుడిని కనుగొంటే ఏం చేయాలి? ఆన్సర్ సహాయం చేయడం మరియు నివేదించాలి. సిక్స్త్ క్వశ్చన్, ప్రాథమిక రక్షణలో వాలంటీర్ యొక్క పాత్ర కానిది ఏది? కేనైన్ శోధనలో సహాయం చేయడం అనేది వాలంటీర్ డ్యూటీ కాదు. సెవెంత్ క్వశ్చన్, ఆపరేషన్ సమయంలో భద్రతను ఎలా నిర్ధారించాలి? సరైన శిక్షణ కలిగి ఉండటం ద్వారా నిర్ధారించగలుగుతాం. ఎనిమిదవ ప్రశ్న, శునకాలు మరియు వాటి హ్యాండర్లు ఉపయోగించే శోధనను ఏమని పిలుస్తారు? It is canine శోధన. తొమ్మిదవ క్వశ్చన్, విపత్తులో ట్రయాజ్ అంటే ఏంటి? వైద్య చికిత్సకు ప్రాధాన్యత ఇవ్వడాన్ని ట్రయాజ్ అని అంటారు. 10th question, శోధన మరియు రక్షణ యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? కష్టంలో ఉన్న వారిని కనుగొని సహాయం చేయడం. 11th question, అనేక గదులను శోధించడానికి సూచన ఏంటి? కుడివైపు పోవాలి, కుడివైపుగా ఉండాలి అనేటువంటిది ఆన్సర్ దీనికి. 12th question, కూలిపోయిన భవనంలో ప్రవేశించడానికి ముందు ఏం చేయాలి? సో రిస్క్లను అంచనా వేయడం అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ 13th question, శిలాద్రంలో చిక్కిన బాధితులను ఆడియో రూపంలో గుర్తించడానికి ఉపయోగించే పరికరము స్టెథస్కోపు. 14th question, గోడలు విఫలమై మిగిలిన గోడలపై మద్దతుగా ఉండగా సంభవించే కూల్ఫ్ ఏది?
Answer lean to cool fund. Last question, రక్షణలో K9 అంటే ఏంటి? K9 రక్షణ బృందం. అన్ని ప్రశ్నలకు సమాధానాలు చేయడం జరిగింది. I think all are right. Now let us check our status. Yes అండి, 100% రైట్ కావడం జరిగింది. So we have to finish our module now. Thank you all అండి. సో ఒక్కసారి రేటింగ్ ఇచ్చేసేద్దాం, డన్ ఇద్దాం. సో సర్టిఫికేట్ జనరేట్ చేసుకోవచ్చు. బ్యాక్ వెళ్ళేసేసి ప్రాథమిక శోధన మరియు సర్టిఫికేట్ కంప్లీటెడ్ అనబడింది. సో సర్టిఫికేట్ ఎలా జనరేట్ చేసుకోవచ్చు? ఓకే, ఓపెన్ చేద్దాం. Yes, certificate generated, course completed. Once again thank you.